హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mythily Veg Recipes. ఈరోజు వీడియోలో ఇంకొక స్నాక్ రెసిపీతోటి మరలా మీ ముందుకు వచ్చేసాను. డీప్ ఫ్రై చేసినా కూడా ఎక్కువ ఆయిల్ పీల్చకుండా చాలా టేస్టీగా ఉండే బొబ్బరి వడల్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. బొబ్బర్లలో మనకి vitamin K, A, C, protein, fibre, potassium ఇలా చాలా రకాలు ఉంటాయి కాబట్టి ఇది మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. దీనికోసం బొబ్బర్లని నానబెట్టుకోవాలి. నా దగ్గర బొబ్బరి పప్పు ఉంది కాబట్టి దాన్ని నానబెట్టుకున్నాను. ఇదైతే మనకి రెండు గంటల్లో నానిపోతుంది. అదే బొబ్బర్లు అయితే ఇంకొక రెండు గంటలు ఎక్స్ట్రాగా నానబెట్టుకోవాలి. నానబెట్టుకునేటప్పుడే ఒకటికి రెండు సార్లు బాగా కడుక్కుని నానబెట్టుకోవాలి. రెండు గంటల తర్వాత పప్పు మనకి బాగా నానిపోయి ఉంటుంది కదా, ఇప్పుడు దీంట్లో ఉండే వాటర్ని మాత్రమే తీసుకుంటే సరిపోతుంది. పొట్టును తీయాల్సిన అవసరం లేదు. ఈ వడలకి ఈ పొట్టు ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా చిల్లులు ఉండే ప్లేట్లో కనుక వడకట్టుకుంటే ఎక్స్ట్రా వాటర్ని ఈజీగా తీసేసుకోవచ్చు. పప్పులో అస్సలు వాటర్ లేకుండా చూసుకోవాలి. అలా అయితేనే మనకి వడలు కరెక్ట్గా వస్తాయి. లేదంటే పిండి పలుచగా అయిపోయి వడలు సరిగ్గా రావు. పప్పులో ఉండే వాటర్ పూర్తిగా పోయిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి, ఒక ఇంచు అల్లాన్ని వేసుకోవాలి. కొద్ది కొద్దిగా పప్పును వేసుకుంటూ ఇలా కోర్స్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుంటే ఈ వడలు అనేవి అంత టేస్టీగా ఉండవు. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని, ఒక స్పూన్ జీలకర్రని, చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, మీకు నచ్చితే క్యారెట్ తురుమును కూడా వేసుకోవచ్చు. తినేటప్పుడు అక్కడక్కడ బొబ్బరి పప్పు తగిలితే మీకు నచ్చుతుంది అనుకుంటే కొద్దిగా నానబెట్టిన బొబ్బరి పప్పును పక్కకి తీసుకుని ఇలా గ్రైండ్ చేశాక మిక్స్ చేసుకోవచ్చు. ఇవన్నీ వేసిన తర్వాత పైన వడలు క్రిస్పీగా రావడం కోసం రెండు స్పూన్ల వరకు బియ్యం పిండిని వేసుకోవాలి. బియ్యం పిండి వేసి మొత్తం అంతా కూడా బాగా కలుపుకుని టేస్ట్ చూసుకుని ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు. ఇప్పుడు మనకి నచ్చిన సైజులో పిండిని తీసుకుంటూ వడల్ని వేసుకోవడమే. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత స్టవ్ ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని ఒక్కొక్క వడని వేసుకోవాలి. ఇవి వేసిన వెంటనే కదిపితే విరిగిపోతాయి కాబట్టి ఒక రెండు నిమిషాల తర్వాత వీటిని రెండో వైపుకు తిప్పుకుని వేయించుకోవాలి. ఇలా కాకుండా ఒత్తేటప్పుడే మీకు వడలు విరిగిపోతుంటే కనుక కొద్దిగా పిండిని మెత్తగా గ్రైండ్ చేసుకుని మిగతా పిండిలో కలుపుకుని వడలు వేసుకోండి. వడలు రెండు వైపులా కూడా ఎర్రగా వేగి క్రిస్పీగా అయిన తర్వాత వీటిని తీసేసుకుని మిగతా వాటిని కూడా ఇలాగే వేసుకోవాలి. వేడి వేడిగా బొబ్బరి వడలు అయితే రెడీ అయిపోయాయి కదా. వీటిని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ అవుట్ చేసేసుకోవచ్చు, లేదా ఇలా ప్లెయిన్గానే తినేయచ్చు. వీటిని చేసుకోవడానికి మనకి పప్పు ఎక్కువసేపు కూడా నానాల్సిన అవసరం లేదు కాబట్టి చాలా సులువుగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. తినే కొలది ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. మరి లేట్ చేయకుండా మీరు ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి మీరు టేస్ట్ చేశాక మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరితోనూ షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.